హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Nari Nandu vlogs. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి చాట్లు అయితే అలికానండి నేను. సో దాని మొత్తాన్ని వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తున్నాను. సో ముందుగా నేను కొన్ని పేపర్లు అయితే తీసుకున్నాను. పేపర్లు తీసుకొని ఇలాగా చిన్నగా చించుకొని బౌల్లో వేసుకొని వాటర్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో మెత్తగా అయితే నానిపోయాయండి. సో నానిపోయాక మిక్సీ పట్టేసుకున్నాను. సో తర్వాత మెంతులు అయితే నానేస్తున్నాను. మెంతులైతే నాకు రెండు చాట్లు అలకడానికి అయితే కావాలి. ఆ క్వాంటిటీని బట్టి నేను నానేసుకున్నాను. సో మీకు ఎంత కావాలో మీరు అంత నానేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను పేపర్స్ని మిక్సీ పట్టేశాను కదా, అలాగే మెంతుల్ని కూడా వేసుకుంటున్నాను. మెంతుల్ని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మెత్తగా అయితే పట్టకూడదండి, సో కొంచెం గరుగ్గానే ఉండాలి. సో క్రష్ చేసి అలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పేస్ట్ అయితే ఇలా రెడీ అయిపోయేసింది. దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. సో సగమే తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిగిలిన సగంలోకి పేపర్లు మిక్సీ పట్టాం కదా, దాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండింటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. దానికంటే ముందు దీనిలో ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేశాను. సో పసుపు యాడ్ చేయడం వల్ల మనకి మంచి కలర్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పేస్ట్ అనేది మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. దీన్ని నేను బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ మన చాటలు. వీటిని అయితే నేను నీట్గా ముందే కడిగి పెట్టేసుకున్నాను. సో కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అయితే తీసుకొని వచ్చి ఇలాగ నీట్గా అయితే అప్లై చేసుకున్నాను. సో ఇంతకు ముందు అయితే నేను ఇలాగ ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. సో మా నాన్నమ్మ చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నాను. వాళ్ళైతే చేసేవాళ్ళండి వాళ్ళ కాలంలో. సో ఈ కాలంలో అయితే అందరూ ప్లాస్టిక్ చాట్లే యూజ్ చేస్తున్నారు. వీటిని అయితే చాలా తక్కువ. ఇవైతే హోమ్ మేడ్ చాట్లు అండి, వీటిని చేతితో తయారు చేస్తారు. వీటికైతే చా వీటికైతే పర్లేదు, బాగానే డిమాండ్ ఉంది. మాది విలేజ్ కాబట్టి అందరూ ఈ ఇలాంటి చాట్లే యూజ్ చేస్తున్నారు. సో బియ్యాన్ని బియ్యం ఏరుకోవడానికైతే ఈ చాట్లు బాగా యూజ్ అవుతాయండి. మోస్ట్లీ మా ఇంట్లో వీటినే ప్రిఫర్ చేస్తారు. సో నీట్గా ఇలాగైతే అలికేసుకోవాలి. అలికేసుకున్న తర్వాత వీటిని నీట్గా ఎండలో అయితే ఎండబెట్టుకోవాలండి. ఎండితేనే ఇవి గట్టిగా తయారవుతాయి. ఇప్పుడైతే తెలియట్లేదు కానీ సో బాగా ఎండాక ఆరిపోయాక సో గట్టిగా అనేది కనిపిస్తుంది. సో నేను అలికేసిన తర్వాత ఇవి ఆరాక నేనైతే మీకు వీడియో తీసి క్లిప్ అయితే యాడ్ చేస్తానండి. సో ఇలా అయితే అలుక్కోవాలి. నాకు అలకడం అయితే రాదండి. సో మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. సో నేర్చుకొని ఇలా అయితే అలకడం అలుకుతూ సో అలకడం అయితే పూర్తయిపోయిందండి. సో మా సైడ్ అయితే ఇలా అప్లై చేయడాన్ని అలకడం అని అంటారు. మీ సైడు ఏమంటారో కామెంట్ చేయండి. సో చాట్లు అలకడం అయితే పూర్తయిపోయింది. నైట్ అండి, నైట్ టైము బాగా లైట్గా అయితే ఆరిపోయాయి. సో ఆరాక మీ అందరికీ ఎలా వచ్చాయి ఏంటనేది వీడియోస్ తీసి పెడదామని వీడియో అయితే షూట్ చేశాను. సో ఇలా అయితే నీట్గా అప్లై చేసేసాను కాబట్టి చాలా వరకు ఆరిపోయేసాయి. ఎలా అనిపిస్తున్నాయి, టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. సో రెండు రెండు చాట్లు అల్లడం అయితే పూర్తయిపోయిందండి. అలకడం అయితే పూర్తయిపోయింది.
ఫైనల్లీ చూసేసారు కదా ఫ్రెండ్స్, మనం చాట్లు అయితే అలికేసాము. సో చూసారు కదా, ఇలాగే చాట్లు అయితే అలుక్కోవాలి. సో మీకు ఎప్పుడైనా చాట్లు అలకాలి అవసరం వచ్చినప్పుడు మాత్రం ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూస్ అవుతుంది. నా వీడియోస్ మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అందరికీ చేరుతాయి. Thank you.